షర్మిల మాత్రం ఇంకా వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశాన్నే ప్రస్తావిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆ విషయంలో అయితే వెనక్కి తగ్గట్లేదు. పైగా ఇప్పుడు కుటుంబ సభ్యులను కూడా నిన్న మొన్నటి వరకు Jagan నే టార్గెట్ చేసిన ఆమె కొద్ది రోజులుగా భారతిని కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడడం, వదిన భారతిని. ఎందుకంటే ప్రస్తుతం ఆమె పులివెందుల్లో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, మీడియా ఛానల్ కూడా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. తన భర్తని 1,00,000 ఓట్లకు పైగా మెజార్టీతో గెలిపించే ప్రయత్నంలో భాగంగా ఆమె సీరియస్ ఎఫర్ట్ పెట్టారు. ఈ నేపథ్యంలోనే ఆమెను టార్గెట్ చేసింది షర్మిల, స్వయాన Jagan సోదరి. అంటే ఇక్కడ కమలాపురం నియోజకవర్గంలో జరిగిన ప్రచారంలో కాంగ్రెస్ తరపున ఆమె ప్రచారం చేస్తూ వివేక హత్య కేసు ప్రస్తావన మళ్ళీ తీసుకురావడం, ఇందులో ఈ కేసుకు సంబంధించి 40 కోట్ల రూపాయలు చేతులు మారాయి అంటూ కొన్ని సంచలన ఆరోపణలు అయితే చేశారు. సాక్ష్యాలు తుడిచేస్తుంటే అవినాష్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉన్నారు అని చెప్పడం, అవినాష్ రెడ్డి చిన్నపిల్లాడు అంటూ Jagan మాట్లాడడం, నిజంగా చిన్నపిల్లలు కాదు, హత్య జరిగిన రోజున ఎవరు చంపారనేది కూడా తెలియదు. అయితే సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేసి అవినాష్ రెడ్డి హస్తం ఉందని సాక్ష్యాలు ఆధారాలన్నీ చూపిస్తుంది, త్వరలోనే కంగారు పడకుండా అని చెప్పండి. ఇదే సమయంలో చంపిన వాళ్ళు చంపించిన వాళ్ళు కూడా హత్యకు ముందు రోజు ఫోన్ మాట్లాడుకున్నారు అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే గొడ్డలతో 7 సార్లు నరికితే వివేకానంద రెడ్డి ఎముకలు బయటకు వస్తే ఆయన మెదడు బయటకు వచ్చింది, ఇల్లంతా రక్తం అయిపోయింది. అయినప్పటికీ ఆ రోజు సాక్షి టీవీలో మాత్రం హార్ట్ అటాక్ అంటూ ప్రచారం చేశారు. అది ఎవరమ్మా, జగన్మోహన్ రెడ్డి భార్య అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు షర్మిల. ఇదే సమయంలో అలా ప్రచారం చేయడానికి కారణాలు కూడా ఇప్పటికీ చెప్పలేదు అంటూ షర్మిల కొత్త పాయింట్ రీచ్ చేయడం. పాత పాయింట్స్ ఇవన్నీ అందరికీ తెలిసినవే, కాకపోతే మళ్ళీ ప్రజల్లో ఆలోచన రేకెత్తించే విధంగా, వాస్తవానికి కోర్టు చెప్పింది అంశం మీద మాట్లాడొద్దు అని, అయినా సరే షర్మిల పదే పదే ఇంక ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో, ఇంకా 2-3 రోజులు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేయడం, ఆమె భారతిని కూడా టార్గెట్ చేయడం, అంటే ఇంకా కుటుంబ వివాదాలు, కుటుంబ రచ్చ రాజకీయాలతోనే ఆమె గెలవాలనుకుంటున్నారా, అందుకే పదే పదే ఈ అంశాలను ప్రస్తావించాలనుకుంటున్నారా అనేది కూడా మరి చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో.